హాయ్ గాయ్స్, మనం ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నాం కదండి. నిమజ్జనం చేసేలోపు రోజుకొక ప్రసాదం చేసి అందరికీ పంచుతూ ఉంటాం కదండి. అలా పంచడానికి చిన్న చిన్న ప్లేట్స్ కానీ లేదంటే బౌల్స్ కానీ కావాలి కదా. వాటి కోసం మనం బయట కొంటూ ఉంటామండి. అలా బయట కొనకుండా ఇంట్లో ఉన్న ఇలాంటి అట్టపెట్టెలతోనే మనం బౌల్స్ కానీ ప్లేట్ కానీ చేయొచ్చు అనమాట. ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను ఇక్కడ ఒక అట్టపెట్టె తీసుకున్నానండి. చిన్న బౌల్స్ తీసుకొని కింద ఒక బౌలు అలాగే పైన ఒక బౌల్ పెట్టేశానండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి బాగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, బౌల్ ఇలా పైన ఉంది కదా, తీసేయండి. బౌల్ రెడీ అయిపోయింది కదండి. నేను ఇలాంటి రెండు చేశానన్నమాట. అలాగే ప్లేట్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. కింద ఒక ప్లేట్ పైన ఒక ప్లేట్ పెట్టేయండి. బాగా ప్రెస్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్ ఓపెన్ చేసి చూడండి, ప్లేట్ అనేది రెడీ అయిపోయింది. నా దగ్గర ఉన్న అట్టపెట్టెలతో నేను ఒక ప్లేటు అలాగే రెండు బౌల్ రెడీ చేశాను అనమాట. షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి అట్టపెట్టెలు దొరుకుతాయి కదండి. వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా చేసి ప్రసాదాలు పంచేయండి. బాగుంది కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్.